ఎక్కడ ఉన్నాడురా నీ హరి చూపు నాన్న. ఎక్కడ ఉంటావేంటి నాన్న? ఈ అనంతకోటి బ్రహ్మాండ భాండాలలో అణువణువులో పిపీలికాది బ్రహ్మ పర్యంతరం నిండి నిబిడీకృతమై ఉన్నాడు తండ్రి. దర్శించేటువంటి అంతర్చక్షువులు ఉండాలే కానీ అనంతుడు అంతటా నిండి ఉన్నాడు తండ్రి. ఆహా, చూపించగలవా నాన్న? పుట్టలో, చెట్టులో, గట్టులో, సంద్రములో, నదీ తటాకములయందు, వృక్షములయందు, పత్రములయందు తండ్రి నీవు చూడవలనే గాని మృత్తికనందు ఉన్నాడు. నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు తండ్రి. అరిషడ్ వర్గ ఈశనత్రయాల్ని జయించినచో స్వామి సర్వులకు వీక్షణము ఇచ్చుచున్నాడు తండ్రి. ఆహా, నీలో ధిక్కార ధోరణి రెచ్చిపోవచున్నది బిడ్డ. అహంకారము ఎవడిని చూచి నీ అహంకారము బిడ్డ? విష్ణువే ఈ హిరణ్యాక్షుని నామమును స్మరించినంతనే పంటి బిగువన పరివెత్తిపోవును కదా. సకల ఇంద్ర దేవాది దిక్పాలకులు సైతము, నవగ్రహముల సైతము, అరే మనం అన్నచో గడ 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 ఉనికి చత్తురు కదా బిడ్డ. తండ్రి, మీరు భ్రమపడుచున్నారు. ఎవరు ఎవరిని చూచి భయపడరు తండ్రి. చెడును చూచి మంచి పక్కకు వెళ్ళిపోవును. వెలుగు రాగానే చీకటి తనంత తాను తప్పుకొనును తండ్రి. మీరు అహముతో, కేవలము అహముతో ఇహ పరముల నేలు పరమేశ్వరుని జగత్పితని మీరు దర్శించలేకపోతున్నారు తండ్రి. ఇందుగలడు అందు లేడను సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూచిన అందందే కలడు. దానవాగ్రని వింటే కంటే.
చూశారు కదా, మీ అందరికీ తెలుసు కదా. కేవలం ప్రహ్లాదునికి విజయాన్ని సంప్రాప్తింపజేయటం కోసం, ప్రహ్లాదుని యొక్క భక్తి పరాకాష్ఠ ఈ ప్రపంచమునకు, యావత్ ప్రపంచమునకు చూపించుట కొరకు కంబము నుంచి స్వామి నృసింహ రూపంతో అవతరించి, ప్రహ్లాదుని కోసం అవతరించి అసురుణ్ణి చీల్చి చెండాడినటువంటి చరిత్ర మన అందరికీ తెలుసు కదా. అనంతంలో పరమేశ్వరుణ్ణి దర్శించటం అనేటువంటిది గొప్ప ఉపాసన. ప్రతి చోట ప్రతి వారిలో భగవంతుణ్ణి దర్శించటం అనేటువంటిది చాలా గొప్ప దీక్ష. నిజంగా చెప్పద్దా, నారాయణుణ్ణి విమర్శిస్తూనే అకుంఠితమైనటువంటి నారాయణ జపం చేశాడు కాబట్టే స్వామి ఒడిలో సంహరింపబడి మోక్షాన్ని సాధించాడు హిరణ్యకశిపుడు. అందుకే స్వామి చెప్తారు, పగనైనను వగనైనను ఎవడైతే నన్ను స్మరిస్తాడో వాడిని ఖచ్చితంగా ఆశీర్వదించి తీరుతాను అంటాడు. అది పగ కావచ్చు, వగ కావచ్చు. కాబట్టి ఉపాసన తత్పరులు చేయవలసింది ఏంటంటే, భౌతికంగా మన శత్రువుని చూసిన నారాయణ మంత్రమే చేయాలి, మిత్రుని చూసిన నారాయణ మంత్రమే చేయాలి, ప్రతి జీవిలోనూ నారాయణ మంత్రాన్ని మనం ఉపాసన చేయాలి. ఒకేసారి వస్తుందా అంటే చాలా కష్టం. ఇది నిరంతరమైనటువంటి అసిధారావృతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి దీక్ష. కాబట్టి మరి శివ మహాదేవుడు మార్కండేయుణ్ణి ఏ విధంగా కరుణించాడు, శ్రీహరి ధ్రువుణ్ణి ఏ విధంగా తన హృదయానికి హత్తుకున్నాడు. దేవుళ్ళు దేవతలు ఎక్కడో లేరు, మన ఆత్మలోనే ఉన్నారు. మన ఆత్మలో ఎప్పుడైతే ప్రేమ భావన ఉద్దీపన చెందుతూ ఉంటుందో అది ఖచ్చితంగా మనలోనూ అవతల వ్యక్తుల్లోనూ పరివర్తన మాత్రం వందకు వంద శాతం తీసుకొని వస్తుంది. అందుకే స్వామిని కూడా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అన్నారు. చూసారా? ఆయనేమన్నారు? వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం పన్నగభూషణం మురుగధరం అని ఆయన అన్నాడు. చూసారా? శివ కేశవులు శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. అద్భుతమైనటువంటి ఆత్మ దృష్టి దీంట్లో దాక్కొని ఉంది. చాలామంది అనుకుంటారు, ఎప్పుడైతే ఎవరైతే మమతోపాసన, మానసోపాసన, ఆత్మోపాసన అనురక్తితో కూర్చొని నిరంతరం కొనసాగిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏ విధంగా అయితే లయగతంగా నృత్యం చేస్తూ ఉంటాయో, నారాయణ నారాయణ నమశివాయ నారాయణ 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 నమశివాయ నారాయణ, ఈ విధమైనటువంటి నామోపాసన కనుక చేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి నాన్న. ఆనందం మీ సొంతం అవుతుంది నాన్న. మీ నేస్తం వరసాయి మాటకు తిరుగులేదు నాన్న. జై మాత మహాకాళి. నమో నమః.